ఆన్పాసివ్ ఫౌండర్ సార్,
ఎక్కడి నుంచి?
హైదరాబాద్ నుంచి వెళ్ళి సార్.
ఉమ్, చెప్పండి సార్.
నాకు ఏం జరిగిందంటే ఈ ధనిక్ ఫైనాన్స్లో నేను అప్లై చేశాను సార్. ఇది ఒక లక్ష రూపాయలు కావాలని అప్లై చేసిన లోను.
లోనా? ఏంటిది అది? ధని ధన ఏంటిది అది?
ధని ధని ఫైనాన్స్ అని ఇండస్ ఇండస్ బ్లూస్ బ్యాంక్ అనేది
బ్యాంక్ ఉందా అది?
బ్యాంకు ఉన్నదని దానిలో కనబడుతుంది. వాడు పెడుతుండు, ఆధార్ కార్డు కూడా సెండ్ చేసిండు, నా I D I D number I D card కూడా సెండ్ చేసిండు నాకు వాట్సాప్లో.
ఉమ్,
లక్ష రూపాయలు కావాలని నేను అప్లై చేసుకుంటే ఫస్ట్ ఏం చేసిండంటే వాడు దీనికి ఇన్సూరెన్స్ కట్టాలి అని చెప్పిండు. త్రీ ఫైవ్ కట్టాలి అంటే నాకు అంత లేవు అంటే రెండు వేలన్నా కట్టుకోండి అంటే రెండు వేలు కట్టుకున్నా.
ఉమ్,
కట్టిన తర్వాత దానికి మళ్ళా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అయితేనే నీ నీ ప్రాసెసింగ్ నడుస్తుంది అవుతుందని వాడు మళ్ళా చెప్తే దానిలో దానిలో సగం కట్టుకున్నా నేను.
ఉమ్.
కట్టిన తర్వాత మళ్ళా ఏంటో
ఎంత సగం అంటే ఎంత?
అందాజ ఒక త్రీ థౌ త్రీ థౌజండ్ దాకా కట్టుకున్నా నేను.
అంటే
Four thousand four thousand four hundred దాని అమౌంట్. మిగతా అమౌంట్ కట్టుకుంటా నేను త్రీ థౌజండ్ కట్టుకోమంటే త్రీ థౌజండ్ కట్టిన.
ఉమ్,
తర్వాత మళ్ళీ జిఎస్టీ ఉంటుంది, దీనికి జిఎస్టీ కట్టాలని ఒక దాన్ని ప్రింట్అవుట్ పెట్టిండు, పీడిఎఫ్ పెట్టిండు పీడిఎఫ్ పెట్టిండు.
ఉమ్,
దానికి ఎంత పన్నెండు వేలు పన్నెండు వేల ఎనిమిది వందల ఎంతో ఉన్నది.
ఉమ్, ఉమ్,
నేను అంత కట్టుకోలేను అంటే నేను నాకు ఇంతే ఉన్నాయని మూడు వేలు పంపించిన.
ఉమ్,
నా తరపున నేను రిక్వెస్ట్ చేస్తా అని చెప్పి మళ్ళీ ప్రాసెసింగ్ కంటిన్యూ చేసిండు. కంటిన్యూ చేసిన మళ్ళీ అది ఒప్పుకుంటలేదు, నా తరపున రిక్వెస్ట్ ఒప్పుకుంటలేదు.
ఉమ్,
మళ్ళీ మళ్ళీ కట్టాలని మళ్ళీ మొత్తం ఇక పన్నెండు వేల ఐదు వందల దాకా కట్టించుకున్నాడు.
ఉమ్.
కట్టించిన తర్వాత ఇప్పుడు మళ్ళా మళ్ళీ పీడిఎఫ్ పెట్టిండు. మళ్ళా టోటల్ అమౌంట్ ఇప్పుడు పద్దెనిమిది వేల ఐదు వందలు కడితే నీకు అకౌంట్లోకి వస్తాయని చెప్తుండు. ఆధార్ కార్డు కూడా పంపించిండు, నంబర్ ఉన్నది ఇక్కడ ఖమ్మం డిస్టిక్ ఆడు. అది ఏంది నాకు ఏం అర్థమవుతలేదు.
అయితే మీరు స్కామ్లోకి వెళ్ళారు సార్, మీరు ఇరుక్కున్నారు. మీకు లక్ష రూపాయలు కావాలంటే మీ చేత పన్నెండు వేలు కట్టించుకొని మళ్ళీ పద్దెనిమిది వేలు కట్టించుకుంటే అంత బ్లైండ్గా ఎలా కట్టారు సార్ మీరు పన్నెండు వేలు?
ఈ ఇలా కల్పిస్తానంట సార్, ఈ జిఎస్టీ గిఎస్టీ మొత్తం కల్పిస్తున్నాడు, లక్ష రూపాయలు ప్లస్ కల్పిస్తానని దానిలో నాకు ప్రింట్అవుట్ పెట్టిండు, పీడిఎఫ్ పీడిఎఫ్.
ఆ. ఎందుకు ఇస్తారు సార్ మీరు లక్ష అడిగితే ఇవన్నీ కూడా దాంట్లో ఎందుకు వేసి ఎందుకు వేసేస్తారు? మీరు కొద్దిగా అయినా ఆలోచించాలి కదా. ఆ, మీరు మీరు నా వాట్సాప్ గ్రూప్లో ఉన్నారా సార్?
ఉన్నాను సార్, ఉన్నాను, చూస్తున్నాను, వీడియోలు వింటున్నాను,
చాలా తప్పు చేశారు మీరు. ఉండి కూడా విని కూడా మీరు ఇట్లా చేస్తే నేను ఆల్రెడీ కాల్ రికార్డింగ్స్ పెడతా ఉంటాను. ఎందుకంటే
చూస్తున్నాను సార్, చూస్తున్నాను. ఏంటంటే ఇది ఆధార్ కార్డు పంపించిండు, నా ఐడి కార్డు పంపించిండు.
ఉమ్,
వాడు నమ్మేటట్టే మాట్లాడుతుండు అంత పెద్ద.
అట్లే మాట్లాడతారు కదా సార్, నమ్మేటట్టు మాట్లాడకుండా ఫోన్ చేయగానే లోన్ ఇవ్వమని చెప్తారేంటి సార్ మీకు? లోన్ యాప్లో మీరు ఇరుక్కున్నారు. మీరు చాలా అదృష్టవంతులు, పన్నెండు వేలతో బయటపడ్డారు.
మరి ఆధార్ ఆధార్ కార్డు కూడా పంపించిండు కదా సార్. ఆధార్ కార్డు పంపించిండు, ఐడి కార్డు పంపించిండు. వాడు ఇప్పుడు అడ్రస్ వాంది ఇప్పుడు.
ఎవరిది అది? అది అది చెక్ చేయించండి, అది వాడిది కరెక్టో కాదో తెలుస్తుంది. అసలు వాళ్ళ ఆధార్ కార్డులు పాన్ కార్డులు మనకెందుకు పంపిస్తారు సార్?
నేనే అదే నమ్మ నమ్మకూడదని అని కన్ఫర్మ్ చేసుకుందామని.
కాదు, ముందు మీరు ఒక లోన్కి కాల్ చేసినప్పుడు ఫస్టే ఫోన్ చేయాల్సింది కదా నాకు. సార్ ఇట్లా నేను పలానా దాంట్లో అప్లై చేస్తున్నాను లేను లోను, దీన్ని నమ్మచ్చా నమ్మకూడదా అని చేయొచ్చు కదా సార్.
అవును సార్, తప్పు పని చేసిన, అది చేయనుండే.
దట్టు మీరు నా గ్రూప్లో ఉండి ఇది చేశారని అంటే అంటే ఇక లెక్కలేని తనమే అని అనుకోవాలి సార్. ఎందుకంటే నాకు సరదా అయి పెట్టను సార్. ఇప్పుడు నేను నా ఆఫీస్ పని మానుకొని మీ ఫోన్ లిఫ్ట్ చేశా, ఏదైనా ఎమర్జెన్సీయో ఇంకోటో ఇంకోటో అని.
Sir sir sir
ఏంటి అని అంటే ఈ పెట్టి కూడా వృధా అయిపోతుంది అని బాధ. ఈజీ మనీకి అలవాటు పడిపోయారు సార్ వాళ్ళు. మన వాళ్ళు కూడా ఏంటంటే పాపం ఇప్పుడు చూడండి మీరు, ఒక అతను తెలుసా పాతిక లక్షలు నష్టపోయాడు ఇట్లా.
సార్
పాతిక లక్షలు, తొమ్మిది లక్షలు, ఏడు లక్షలు, రోజుకి ఎన్ని కాల్స్ వస్తాయో నాకు నష్టపోయామని. నేను రికార్డు చేసి కావాలనే గ్రూప్లో పెడతాను, ఎందుకంటే ఇది విని నెక్స్ట్ మనిషి నెక్స్ట్ మన గ్రూప్లో ఉండే వాళ్ళు ఎవరో మిస్టేక్ చేయకూడదు. ఇలాంటివి ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయాలి సార్.
సార్ సార్ నెక్స్ట్
పర్వాలేదు, మీకు ఇంకా మీరు ఇక ఏమీ చేయలేరు. ఆ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు కాదు, మీకు వెనక్కి పన్నెండు వేలలో ఇప్పుడు మీరు వాడు మిమ్మల్ని ఫోర్స్ చేస్తాడు చూడండి.
అదే ఫోన్ చేసి అడు అడుగుతుండు, మా ఫ్రెండ్ గానితో మా అడిగిపించి మా పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తా అని చెప్పి అంతనే ఎట్లా పడితే అట్లా తిట్టిపించిన. వాడు కూడా రేస్ అయిపోతాడు, వాడు కూడా తిడతాడు.
తిడతారు, ఇక మీరు తిడితే వాడు తిడతాడు. ఇక ఇప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసా? అంటే పాసిబుల్ ప్రాబిలిటీ ఏంటంటే మీ మీ ఆధార్ కార్డులో మీ ఫోటోని తీసేసి ఆడు న్యూడ్ ఫొటోస్, న్యూడ్ వీడియోస్ అవి చేసి పంపిస్తాడు మీ.
అవును, అది పంపించింది కా
ఒరిజినల్ ఆధార్ కార్డు అవ్వదు సార్. ఎందుకు పంపిస్తారు సార్ వాళ్ళ ఒరిజినల్ ఆధార్ కార్డు చెప్పండి? మార్ఫింగ్. ఇప్పుడు మీ పేరు మీద నా ఆధార్ కార్డు నెంబరో ఇంకోటో ఇంకోటో ఏదో ఒకటి పిచ్చి నెంబర్ ఎడిటింగ్ చేసి మీకు నేను పంపించగ పంపించలేనంటారా?
సార్
ఒక పది నిమిషాల టైం ఏమంటే నేను ఆధార్ కార్డు ఎడిట్ చేసి నా పేరు పక్కన సల్మాన్ ఖానో షారూఖ్ ఖానో వేసి one two three four five six seven eight అని చెప్పి ఒక ఆధార్ కార్డు నెంబర్ పంపిస్తే అది జెన్యున్ అయిపోతుందా సార్? అసలు బ్యాంక్ వాళ్ళు వాళ్ళ ఆధార్ కార్డులు మనకు పంపిస్తారా ఫస్ట్ ఎవరైనా? లోన్ యాప్లు ఎంత డేంజర్ అంటే అంత డేంజర్ సార్.
సార్
మీరు దీన్ని ఇంతటితో ఏమంటారు, ఇక ఇక ప్రాసెస్ ముందుకు వెళ్ళొద్దు. ఆ డబ్బులు మీకు ఎలాగో తిరిగి రావు.
సార్ సార్
మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే మిమ్మల్ని అమనాభూతులు తిడతారు.
సార్
మీరు ఏం చేస్తారంటే వన్ నైన్ త్రీ జీరో ఇది కస్టమర్ కేర్ నెంబర్ ఏదో ఉంది సైబర్ క్రైమ్, దానికి కాల్ చేయండి.
సార్
మీరు మీరు అంటే మీరు బాధపడుతూ ఉండొచ్చు, బట్ అదృష్టవంతులు ఏంటంటే పన్నెండు వేలతో బయటపడ్డారు. పన్నెండు వేలైనా ఇంకా ఎక్కువ సార్.
టోటల్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ సార్.
టోటల్ ట్వంటీయా?
మీ దగ్గర ఇరవై వే మీ దగ్గర లక్షలో ఇరవై వేలు మీ దగ్గర ఉన్నప్పుడు ఇంక ఎనభై వేలేగా మీకు కావాల్సింది.
అలా యాడ్ చేసి ఇస్తున్నాడు సార్, యాడ్ చేసి ఇస్తున్నాడు. నాకు పీడిఎఫ్ కూడా పంపించిండు.
అదే అప్పుడు యాడ్ చేస్తానన్నప్పుడే నాకు ఒకసారి ఫోన్ చేసి సార్ ఇది జెన్యూన్, ఇప్పుడు ఈ ఫోన్ ఏదో ముందే ఆ పీడిఎఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు కొంచెం అర్జెంట్ సార్ అని ఒక మెసేజ్ పెడితే చూసి పెడతాను కదా సార్.
సార్ తప్పు పని చేసిన చేయనుండే, చిన్న చిన్న అమౌంటే కదా, నేను అంత.
ఫస్టే వాడు మూడు వేల ఐదు వందలు ఎంతో పంపించమన్నప్పుడు మీరు లేవని చెప్పి రెండు వేలు చేశారు. అక్కడి నుంచి రెండు వేలు కాస్త ఇరవై వేలు అయింది.
సార్
ఇప్పుడు మీరు నాకు ఫోన్ చేయకపోతే మీరు ఇంకొక పద్దెనిమిది వేలు కూడా వాడు గట్టిగా ఫోర్స్ చేస్తే మీ ఫ్రెండ్నో ఇంకొకళ్ళు అడిగి ఆడు ఇంకా నమ్మకంగా చెప్తాడు, సార్ అయిపోయింది ఒక్క పద్దెనిమిది వేలు పంపించేసేయండి, ఇగో రెడీ, ఇట్లా పద్దెనిమిది వేలు కొట్టంగానే నేను ఎంటర్ కొట్టేస్తాను వచ్చేసిద్ది అంటాడు వాడు. మీరు నమ్ముతారు.
సార్
దయచేసి ప్లీజ్ సార్ ప్లీజ్ ఇట్లాంటివి నమ్మొద్దు. మీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పండి. మనం తప్పు చేస్తే ఆ తప్పుని పది మన వాళ్ళకి చెప్తే మీ పేరు చెప్పకుండా లేకపోతే వేరే ఏమైనా ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని చెప్పండి. ఎందుకంటే ఇవి చెప్పుకోవడానికి భయపడతారు.
sir sir sir
సరేనా? మీరేమి ఇరవై వేలు అంతే, ఇరవై వేలేగా ఇంకేమన్నా నావు ఓపెన్గా చెప్పండి.
అంతే సార్, అంతే సార్, ఇరవై వేలు.
ఓకే, ఇరవై వేలకి మీరేమో కింద పడలేదు, వాడేమో పైన పడలేదు.
Sir
ఓకేనా? జాగ్రత్త సరేనండి, వాటిల్లో ఇదవ్వద్దు. ఓకేనా?
okay sir, thank you sir.
Right sir, right sir. మీరు ఇప్పుడు one nine three zero call చేయండి సార్. వెనక్కి రావు ఆ డబ్బులు.
Okay.
ఈ పద్దెనిమిది మిమ్మల్ని వాడు హెరాస్మెంట్ నుంచి తప్పించుకోవాలి అని అంటే చూడండి, వాడు నాకు వాట్సాప్లో పెట్టండి వాడు ఏం చేస్తున్నాడు.